హలో హాయ్ అండి అందరికీ. పీఎం కిసాన్ పథకం కింద కొత్త అప్డేట్ అయితే వచ్చింది. మూడు కోట్ల మంది రైతులకు సాయం అందకపోవచ్చని అంచనాలు వేస్తున్నట్టు సమాచారము. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో లబ్ధి పొందుతున్న రైతులకు కొత్త అప్డేటు. ఇరవయవ విడత నిధులు వచ్చే జాబితాలో మూడు కోట్ల మంది రిస్క్ లిస్టులో ఉన్నట్లు సమాచారము. వారికి తదుపరి విడత రెండు వేల రూపాయలు రాకపోవచ్చని పలు మీడియా కథనాలు చెబుతున్నాయి. మరి అందుకు కారణం ఏమిటి, ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేశంలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందిస్తుంది. మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల నిధులు విడుదల చేశారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఇరవై విడత నిధులపై చర్చ కొనసాగుతుంది. ఈ ఏడాది జూన్ నెలలో ఇరవై విడత నిధులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈసారి సుమారు మూడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాకపోవచ్చని సమాచారము. లబ్ధిదారుల్లో చాలామంది అర్హత లేని వారు లేదా ఈ కేవైసీ పూర్తి చేయని వారు ఉన్నట్లు మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనర్హత జాబితాను విడుదల చేసింది. ఆ లిస్టులో ఉన్న వారిని తనిఖీ చేస్తూ ఎప్పటికప్పుడు పేర్లను తొలగిస్తున్నారు. ఇక పీఎం కిసాన్ సాయం అందాలంటే ఈ కేవైసీ తప్పనిసరి. ఇంకా సుమారు మూడు కోట్ల మంది వరకు ఈ కేవైసీ పూర్తి చేయలేదని తెలుస్తుంది. అందులో ఎక్కువ శాతం కొత్తగా పేర్లు నమోదు చేసుకున్న వారు ఉన్నట్లు సమాచారం. ఇరవై విడత నిధుల విడుదలలోపు ఈ కేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే రెండు వేల రూపాయలు జమ కానున్నాయి. ఎవరైనా విఫలమైనట్లయితే వారి ఖాతాల్లో డబ్బులు జమ కావని గుర్తుంచుకోవాలి. ఈ కేవైసీ ప్రాసెస్: అర్హత ఉన్న రైతులు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఈ కేవైసీని పూర్తి చేయవచ్చును. పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ కేవైసీ లింక్పై క్లిక్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగా రిజిస్టర్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేయాలి. దీంతో అథెంటికేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే పీఎం కిసాన్ పథకంలో కొత్తగా తమ పేరును నమోదు చేసుకునేవారు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. అప్లికేషన్ ఫారంలో అడిగిన వివరాలన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. మీ వివరాలను వెరిఫై చేసి ఫామ్ సబ్మిట్ చేయాలి.
మీరు ఆఫ్లైన్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలంటే సమీపంలోని అగ్రికల్చర్ ఆఫీసర్ లేదా పంచాయతీ ఆఫీసర్ని కలవాలి. పీఎం కిసాన్ అప్లికేషన్ ఫామ్ని తీసుకొని వివరాలు నింపి అందించాలి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.